రామాపురం అనే గ్రామంలో కాంతమ్మ అని ఒక ఆవిడ ఉండేది. ఆవిడ చాలా కోపిష్టి. అలాగే ఆవిడికి హాట్ అంటే బాగా ఇష్టం. ఆమెకు ఒక కొడుకు ఉన్నాడు. వాడి పేరు రంగడు. వాడంటే ఆమెకు చాలా ఇష్టం. ఒక్కగానొక్క కొడుకు కావటం వల్ల అల్లారు ముద్దుగా పెంచుకుంది. కానీ అడిగినవన్నీ ఇస్తే చెడిపోతాడని ఇచ్చేది కాదు. ఇదే అలవాటుని చుట్టుపక్కల వారి మీద కూడా చూపటం ప్రారంభించింది. కొన్ని రోజులకు అందరికీ ఆ విషయం తెలిసి తమకు కావలసిన వాటిని ఆమెకు వ్యతిరేకంలో చెప్పి చేయించుకునేవారు. ఆపై అందరూ నవ్వుకునేవారు. ఈ విషయం భర్త చెప్పినా కూడా వినేది కాదు. కొన్ని రోజులకి రంగడికి పెళ్ళీడు వచ్చింది. గ్రామంలో విజయ అనే చక్కని పిల్ల ఉండేది. ఆమెంటే రంగడికి ఎంతో ఇష్టం. కానీ ఆ విషయం తల్లికి తెలిస్తే విజయతో పెళ్ళి జరగనీయదని స్నేహితుల దగ్గర విజయతో తనకు పెళ్ళంటే ఇష్టం లేదని చెప్పాడు. ఆ విషయం కాంతమ్మకు తెలిసింది. విజయ తల్లిదండ్రులతో మాట్లాడి రంగడికి విజయనిచ్చి పెళ్లి చేసింది. కొత్త కోడలిపై కూడా తన పెత్తనం సాగించేది. రంగడు తన తల్లి మంచిదేనని, కానీ ఆవిడకున్న అలవాటు సంగతి చెప్పి ఆమెను ఎప్పుడూ బాధ పెట్టవద్దని చెప్పాడు. అలాగే విజయని కూడా చక్కగా మెలగమని చెప్పాడు. విజయ సరేనన్నది. అయితే విజయమ్మకి స్వీట్ అంటే బాగా ఇష్టం. అప్పటి నుండి విజయ తన ఇష్టాయిష్టాలను అత్తకు తెలియనిచ్చేది కాదు. ఒకసారి విజయకు కాకరకాయ కూర తినాలనిపించింది. కానీ అత్తకు తెలిస్తే ఆ కాయగూరంటే అయిష్టమని, పుట్టింట్లో కూడా కాకరకాయ కూర చేస్తే తినేదాన్ని కాదని, అమ్మ అరిస్తే కాకరకాయ కూర వేయించుకుని తండ్రికో చెల్లికో వేసేదాన్నని రంగడితో చెప్పింది. కాంతమ్మ కాకరకాయ కూర చేసి కోడలితో తినమని చెప్పింది. విజయ తిననన్నది. తినాల్సిందేనని కాంతమ్మ పట్టుబట్టింది. రంగడు వచ్చాక తింటానన్నది విజయ. ఇప్పుడే తినాలని కాంతమ్మ పట్టుబట్టింది. విజయ ఏడుస్తున్నట్టు నటిస్తూ కూర ఇష్టంగా తిన్నది. అలా తనకు కావలసిన వాటిని నెమ్మదిగా చెప్పి చేయించుకుని తింటా ఉండేది విజయ. ఇలా విజయ కాంతమ్మతో తనకి హాట్ అంటేనే బాగా ఇష్టమని చెప్పటం వల్ల కాంతమ్మ ప్రతి వారానికి 2 సార్లు స్వీటే చేసి విజయమ్మకు పెట్టేది. ఈ విధంగా విజయ తెలివిగా తనకు కావలసిన స్వీట్స్ అన్నీ అత్తగారితో చేయించుకుని తింటూ ఉండేది. ఇలా గడుస్తూ ఉండగా కొద్ది రోజులకి ఇలా ఉండగా కొన్ని రోజులకు కాంతమ్మ చనిపోయింది. తర్వాత విజయకి రంగడికి ఒక పాప పుట్టింది. ఆ పాప కూడా అచ్చు పాప చేసే ఆటపాటలతోనూ అల్లరితోనూ విజయ రంగడు ఇద్దరూ మురిసిపోయేవారు. కొన్ని రోజులకు పాప ఏది చెప్పినా దానికి వ్యతిరేకంగా చేసేది. అలాగే ఏది పెట్టినా అది కాకుండా వేరేది తినేది. ఇది చూసి తండ్రి, ఇది కాంతమ్మేరా రంగడు అంటూ విస్తుపోయాడు. కథ కంచికి, మనం ఇంటికి.